ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు. పదునైదవ అధ్యాయము షష్ఠి సూపౌదన వ్రతం. సనత్కుమారుడు అడుగుతున్నాడు, ఆశ్చర్యకరమైన నాగపంచమి వ్రతం నీ ద్వారా విన్నాను. షష్ఠి తిథి నాడు ఏ వ్రతమాచరించాలో దాని విధి విధానాలు తెలియజేయండి. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ శుక్ల షష్ఠి తిథి నాడు మహామృత్యువును సైతం నశింపజేసే సుపౌదనం అనే వ్రతాన్ని ఆచరించాలి. శివాలయమందు లేదా ఇంటిలోనైనా శివుని పూజించి సుపౌదనం గోధుమ నూకతో చేసిన పదార్థం విధి విధానంగా నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రతపాలనలో ఆమ్రచూర్ణం కలిపిన కూరలు, ఇతర పదార్థాలు నైవేద్యం పెట్టడంతో పాటు బ్రాహ్మణులకు వాయనంగా ఇవ్వాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించిన వారు అనంత పుణ్యాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక ప్రాచీన గాథ ఉంది. రోహితుడనే పేరున్న రాజు చాలా కాలంగా పుత్రులు లేకపోవడం వల్ల ఎంతో విచారించి సంతానార్థి అయి కఠోర తపస్సును ఆచరించాడు. దానికి ప్రసన్నుడైన బ్రహ్మ రాజుతో ప్రారబ్ధవశాత్తు ఈ జన్మలో తనకు పిల్లలు కలిగే యోగం లేదని చెప్పాడు. అయినా పట్టు సడలకుండా మరింత ఎక్కువగా కఠోర తపస్సు చేసి కృషించిపోగా బ్రహ్మదేవుడు మరలా ప్రత్యక్షమై పుత్రుడు ఉదయిస్తాడు, కానీ అల్పాయుష్కుడు అవుతాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సంతానహీనుడనే నింద పోయినందుకు రోహితుడు అతని భార్య దక్షిణ సంతోషించి పుట్టినవానికి శివదత్తుడు అనే పేరు పెట్టారు. శివదత్తునకు ఉచిత వయ వయస్సులో ఉపనయనం చేశారు. కానీ త్వరలోనే మరణిస్తాడనే భయంతో వివాహం మాత్రం చెయ్యలేదు. శివదత్తుడు పదహారవ సంవత్సరంలో మృతి చెందగా brahmachari గా మరణించిన వాని వంశం అంతా అధోగతి పాలు కావడమే కాక మరణించిన వాడు కూడా దుర్గతిని పొందుతాడని తల్లిదండ్రులు చాలా విచారించారు. ఇది వింటున్న సనత్కుమారుడు శివునితో, దేవదేవుడవైన జగన్నాథ, ఈ దోషానికి పరిహారం లేదా? ఒకవేళ ఉంటే అదేమిటో తెలియజేయండి అని అడుగగా పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఈ దోష పరిహారానికి అర్కవిధి అనే దానిని ఆచరించాలి. ఈ విధిని ఆచరించేవాడు చనిపోయేవాని గోత్రనామాదులు దేశకాలాదులు ఉచ్చరించి వ్రతం వైసర్గికం కుర్వే మృతస్య బ్రహ్మచారిణః, నేను మృతుడైన brahmachari దోష పరిహారార్థం వైసర్గిక వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని సంకల్పించుకొని మొదట బంగారంతో యాగకుండాన్ని ఏర్పరిచి అగ్నిని ప్రతిష్ఠించి ఆధార హోమం నాలుగు వ్యాహృతులు చేసి వ్యాహృతులతో చేసి విశ్వదేవతలను ఉద్దేశించి నేతితో ఆహుతులను సమర్పించి వ్రత సంపూర్ణ ఫలం కోసం శిష్టకృత్ హోమాన్ని ఆచరించాలి. మరలా దేశకాలాదులను కీర్తించి అర్క వివాహం చేస్తున్నాను అని సంకల్పించుకోవాలి. ఒక జిల్లేడు కొమ్మకు పసుపు కలిపిన నూనెను రాసి పసుపు దారంతో లేదా రెండు పసుపు వస్త్రాలతో కట్టి అగ్నిని రగిల్చి మృతుని దేహంతో వివాహ విధిని ఆచరించాలి. బృహస్పతి మన్మతులకై నాలుగు ఆహుతులను సమర్పించాలి. నేతితో శిష్టకృత్ హోమాన్ని మరలా ఆచరించి జిల్లేడు కొమ్మను మృతుని దేహాన్ని యథావిధిగా దహనం చెయ్యాలి. చనిపోయిన వానిని త్వరలో చనిపోతాడనే వానిని ఉద్దేశించి ఈ వ్రతాన్ని ఆరు సంవత్సరములు ఆచరించాలి. అంతేకాక ముప్పది మంది బ్రాహ్మ బ్రహ్మచారులకు కొత్త కౌపీనములు, చేతి పరిమాణం ఉన్న దండాన్ని, నల్లలేడి చర్మాన్ని, పాదుకులను, గొడుగును, గోపీ చందనం, పగడపు మాలలను, మరెన్నో ఆభరణాలను సమర్పించాలి. ఇలా వ్రతాన్ని ఆచరించిన వారికి దోషం ఉండదు అని చెప్పి రోహితుడనే రాజు చేసిన దానిని ఈ విధంగా వివరించాడు. రాజు ఇలా అర్కవిధిని చేయడానికి ఇష్టపడకుండా మృతుడైన శివదత్తుణ్ణి వివాహం చేసుకునే వధువుకు అసంఖ్యాక రత్నాలను మరెంతో ధనాన్ని ఇస్తానని ప్రకటించాడు. నగరంలోనున్న ఒక బ్రాహ్మణుడు ఆ సమయంలో వేరే గ్రామానికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడి మొదటి భార్య చనిపోగా రెండవ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకు ఒక కుమార్తె ఉంది. రాజు చాటింపు విన్న రెండవ భార్య తన సవతిపై కోపంతో పది సంవత్సరాలు వయసు ఉన్న సవితి కూతురిని మృతుడైన రాజకుమారునితో వివాహానికి లక్ష బంగారు ముద్రలను తీసుకొని ఇచ్చివేసింది.
శివదత్తుని మృతదేహానికి ఆ వధువుతో కలిపి శ్మశానంలో వివాహతంతును పూర్తి చేసి వారిద్దరినీ కలిపి దహనం చేయబోతుండగా ఆ వధువు, ఇలా ఎందుకు చేస్తున్నారు? శివదత్తుడు చనిపోయాడని ముందుగా నాకు తెలియదు. అయినా సరే శివదత్తుడు లేచాక మేమిద్దరం కలిసి రాజ్యానికి వస్తాము, మమ్మల్ని ఇలా వదిలివేయండి అని నగరవాసులను ప్రార్థించగా వారందరూ మాట్లాడుకుని వారిద్దరిని అలా వదిలివేద్దామనే నిశ్చయానికి వచ్చి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. పిమ్మట వధువు ఏకధాటిగా విలపిస్తూ ఏకాగ్ర మనస్సుతో శివపార్వతులను ధ్యానించగా శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. వృషభంపైనున్న శివపార్వతులను చూసి అమితాశ్చర్య ఆనందాలతో దండ ప్రమాణ ప్రమాణాలను ఆచరించింది. అప్పుడు శివపార్వతులు ఆ వధువుతో, నీ కన్న తల్లి బ్రతికి ఉండగా సూపౌదన వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రతఫలం నువ్వు దారపోస్తే నీ భర్త మరలా బతుకుతాడు అని చెప్పగా ఆ వధువు అదేవిధంగా చేసింది. వెంటనే శివదత్తుడు పునర్జీవితుడై జరిగిన విషయాన్నంతటినీ భార్య ద్వారా తెలుసుకున్నాడు. ఇదంతా చూసిన కొందరు నగరవాసులు శివదత్తుడు పునర్జీవితుడయ్యాడని రాజుకు తెలియజేయగా శ్మశానానికి మృతునిగా వెళ్ళిన కొడుకు తిరిగి రాజ్యప్రవేశానికి అవసరమైన శాంతి కర్మలను ఆచరింపజేసి కోడలి ఘనతకు ఉప్పొంగిపోతూ అందరితోనూ కోడలి గొప్పతనాన్ని చెప్తూ నగరంలోకి ప్రవేశించారు. ఆనాటి నుండి శివదత్తుడు భార్యతో కలిసి సకల భోగభాగ్యాలు అనుభవించి సద్గతులను పొందారు. ఈ సూపౌదన వ్రతాన్ని ఐదు సంవత్సరాలు ఆచరించి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనలో భాగంగా పార్వతీ పరమేశ్వరుల ప్రతిమలను పూజించి మరుసటి రోజు ప్రాతకాలంలో మామిడి చిగుళ్లతో చరువును కలిపి హోమం చేసి వాయనాలను సమర్పించాలి. విధి విధానాలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారు దీర్ఘాయుష్మంతులైన పుత్రులను పొంది శివలోకాన్ని చేరుకుంటారు. శ్రీ స్కాందర స్కాంద పురాణములో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు పదునైదవ అధ్యాయము సమాప్తము. ఓహో ఓం ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.